లోపాలేంటి, నా నాలో ఉన్నటువంటి దోషాలేంటి, నేను ఏ విధంగా సరిదిద్దుకోవాలి? ఒకవేళ నా జీవితంలో ఈ రోజు ఆఖరి రోజైతే, క్యాలెండర్లో మరో డేట్ నాకు నా జీవితంలో లేకపోతే, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర నాకు సమాధానం ఉందా? నేను ఆయన సృష్టించినటువంటి ఆ స్వర్గంలో ప్రవేశించగలనా? ఎప్పుడైనా ఆలోచించామండి? ఏదో కులాచారం మతాచారం వస్తున్నాము పోతున్నాము, ఎన్నో ఇస్తిమల్లో వెళ్ళాము, ఎన్నో భయాన్లు విన్నాము, ఎంతో పండితుల యొక్క జ్ఞానాన్ని మనం వింటూనే ఉన్నాము. కానీ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే, మనలో మార్పు అన్నది రాలేదు. అంటే మనం జీవోత్సవాల కింద లెక్క. సోదరులారా, కొన్ని నిమిషాలు, ఎందుకంటే సమాధిలో కూడా ఇంతకంటే భయంకరమైనటువంటి ఉష్ణోగ్రత ఉంటుంది. సోదరులారా, ఆనాటి వాళ్ళ జీవితం చూడండి, ఈనాటి మన జీవితం చూడండి. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిపోయాం. ఎక్కడ కూడా మాకు కష్టం అన్నది కలగకూడదు, ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకూడదు, మా స్త్రీ సొక్కాలు నలగకూడదు, కడుపులో నీళ్లు కదలకూడదు, ఎవరిని మమ్మల్ని ఒక మాట అనకూడదు, లేకిన్ మేము స్వర్గానికి వెళ్ళాలి. అమసిబతు మన్ తద్ఖులుల్ జన్నా, స్వర్గం నీకు ఊరికే లభిస్తుందా? నువ్వు వేసుకున్నటువంటి ఈ లాల్చీకో, పైన పెట్టుకున్న టోపీకో, నువ్వు మాట్లాడే ఉర్దూ పనికో స్వర్గం ఇస్తానని చెప్పాడా? అసలు మా జీవితంలో ఐదు పూట్ల నమాజు జమాతో చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే చేతులు ఎత్తేవాళ్ళు లేరు. జుమాలకు వచ్చేవాళ్ళు జుమాకు జుమా జుమ్మా తప్పితే మన జీవితంలో సరైనటువంటి ఆరాధనే లేదు. పండగ నమాజులు చదివే వాళ్ళు కొందరు. ఈరోజు ఒక ముస్లింగా పుట్టి నిజమైనటువంటి ముస్లింగా మనం ఉన్నామా? నిజంగా మనం మన సదాచరణను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆకాశాల స్వామి మెచ్చుకుంటాడా? ఎప్పుడైనా ఆలోచించేవాడిని? అసలు ఒక ముస్లిం కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మతులో ఉండి ఖురాన్ గ్రంథాన్ని ఎప్పుడైనా చదివామా? వాన్యతులు వల్ ఖురాన్, వాన్యతులు వల్ ఖురాన్, ఖురాన్ని చెప్పండి, ఖురాన్ని చదవండి, ఖురాన్ని వినిపించండి అని అంటున్నాడే. కానీ ఈరోజు ఈరోజు ఖురాన్ గ్రంథానికి దూరం అయిపోయాం కదండి. అందుకని నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆనాడు దువా చేసి, వకాల రసూలు యా రబ్బీ యా రబ్బీ ఇన్న కౌమి ఇత్తఖద హాదల్ ఖురాన మహదూరా. అల్లాహ్, నా ఉమ్మతు ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టింది, అందుకని మనం బర్బాద్ అయిపోతున్నాం. అందుకని ఈరోజు మన జీవితాలలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కారుణ్యాలు వెళ్ళిపోయాయి, ఆయన యొక్క బరకతులు వెళ్ళిపోయాయి, రహమత్ వెళ్ళిపోయింది. టెన్షన్లు, పిల్లలు తాగుబోతులై తిరుగుతున్నారు, ఇంట్లో ఆడపిల్లకు బురకాలు లేవు, షిరికేందో తెలియదు, బిదత్ ఏంటో తెలియదు, సున్నత్ ఏంటో తెలియదు. ఏదో కులంలో పుట్టాము, నలుగురితో పాటు ఒకళ్ళు శనివారం వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు ఆదివారం వెళ్ళే ఉన్నారు. మేము సాయిబులం కాబట్టి శుక్రవారం వెళ్తే సరిపోతుంది అనుకుంటున్నాం. ఇలానే చచ్చిపోతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇష్టపడతాడా? ఎన్నాళ్ళు పరిగెడతాం సార్? అల్మాలు వల్ బనూన జీనతుల్ హయాతిద్ దునియా.
మీరు చూస్తున్నారా ఈ పొలాలు, మీరు చూస్తున్నారు పెద్ద పెద్ద భవంతులు, మీ బ్యాంకు బ్యాలెన్సులు, మీ బంగారాలు, ఇవన్నీ కూడా జస్ట్ డెకరేషన్ అన్నాడు. ఒక రోజున నీ గుండె ఆగిపోతుంది, నీ శ్వాస నిలిచిపోతుంది, నలుగురు భుజాల మీద నువ్వు వెళతావు. నగ్న సత్యం సార్, ప్రపంచంలో ఎంతమందిని చూడడం లేదు. కుల్లు నఫ్సున్ జాయికతుల్ మౌత్ వ ఇన్నమా తువఫౌన ఉజూరకుం యౌమల్ ఖియామా ఫమన్ ఉద్ఖిలల్ జన్నత ఫకద్ ఫాజ్. ప్రాణమున్న ప్రతి జీవి మరణ రుచి చూడాల్సిందే. నువ్వు సయ్యద్ కావచ్చు, షేక్ కావచ్చు, పఠాన్ కావచ్చు, లేకపోతే నువ్వు అరబీలో మాట్లాడే ఇంకోవాడి కావచ్చు, ధనవంతుడు కావచ్చు, బీదవాడి కావచ్చు, ప్రతి ఒక్కడికి మరణం తప్పదు అని. సరే, ఎందరో పోయారు కదండి ప్రపంచంలో. రాజ్యాలను ఏలిన రాజులు, సామ్రాజ్యాలను పరిపాలించిన చక్రవర్తులు, బంగారు పుతుతో నిర్మించుకున్నారు మహళ్ళు, భూస్వాములు, ఆసాములు, దొరలు ఎందరో కాటి మట్టిలో కుళ్ళిపోయారు. మనమెంత? చివరికి ప్రవక్తలు కూడా చనిపోయారు కదా సార్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన చేతులతో చేసుకున్న ఆదం అలైహిస్సలాం వారు ఉండారా? తొమ్మిది వందల యాభై సంవత్సరాలు అల్లాహ్ మార్గంలో తబ్లీగ్ చేశారు నూహ్ అలైహిస్సలాం, ఆయనకు రాలేదా మరణం? తన స్నేహితుడుగా పిలుచుకున్నాడే ఇబ్రహీం ఖలీలుల్లా అని, ఆయన ఎక్కడున్నారు? అల్లాతో నేరుగా మాట్లాడే మూసా అలైహిస్సలాం, ఆయనకు మరణం. ఈసా అలైహిస్సలాం వారికి ప్రళయానికి ముందు మళ్ళీ వస్తారు, ఆయన కూడా మరణిస్తారు. సాక్షాత్తు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గ నరకాలను సందు- సందర్శించి వచ్చి అల్లాతో సంభాషణ చేసి భూమి మీదకు నమాజును తీసుకొచ్చారే, ఆ అంతిమ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మరణమే. మనం ఎంత సార్? సార్ మాట్లాడుకుంటే అర్థం కాదు. నిజంగా చాలా మంది భయాన్లకు వచ్చి, ఇస్తిమాలకు వచ్చి, ఎక్కడో బయట కూర్చొని అత్తర్లు కొనుక్కుంటుంటారు, టోపీలు కొనుక్కుంటుంటారు. అత్తరు కొనుక్కున్నోడికి అత్తరు మాత్రమే దక్కింది, అల్లా యొక్క అనుగ్రహం లభించదు.